పాడిస్తే బాగుంటుంది అన్నప్పుడు చాలా కష్టమైన పని ఇది. 243 మంది గాయని గాయకుల ఎంపిక ఎక్కడి నుంచి చేస్తాం అంటే మా గోల్కొండ బుచ్చన్న, తమ్ముడు ప్రవీణ్, మహేష్, జూపాక శివ, మేమంతా వెంట ఉంటాం, మేము వస్తాం, మీతో ప్రయాణం చేస్తాం అన్నప్పుడు మీరు ఎట్లా చేద్దాం అని నా దగ్గర మిత్రులు విచారించగా మల్లిక్ తేజ ఆ తమ్ముని ఫోన్ చేసినప్పుడు నేను 2 కెమెరాలు పట్టుకొని మీరేసే ప్రతి అడుగు షూట్ చేస్తానన్నా, పాట ఆరంభం నుండి అంతం వరకు మీ వెంటే ఉంటా అన్నాడు. ఇది చివరి కార్యక్రమం. చివరి కార్యక్రమం తనకి ఎన్ని పనులున్నా కూడా నా వెంటనే ఉన్నాడు తమ్ముడు. వీళ్ళంతా నాకు దేవుళ్ళు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా నేను నా కన్న తండ్రిని, నా తల్లిని, నా తోడబుట్టిన అన్నల్ని పోడగొట్టుకున్నప్పుడు నాకు ఇంత పెద్ద బలం వీళ్ళు. అనునిత్యం నా వెంటనే. నేను ఎక్కడ పోయినా మహేష్ అని చూస్తారు. వాడు అన్నా మీరు తలుచుకుంటే కాందే ఉండదు, నేను మీ వెంట ఉంటా, మీరు కర్మాగారం పెడతారు, కార్ఖాన పెడతారు, నూతన గాయని గాయకుల్ని వెలుగు తీస్తారు, అది మీతోనే సాధ్యమైందన్నా అని నాకు గట్టి నమ్మకం ఇచ్చి నాకు ఒక వెన్నుపూసలాగా వాడు నా వెంట ఉన్నాడు తమ్ముడు గూడూరు మహేష్. నేను దాసరి గారికి చాలా పాటలు రాయడం జరిగింది. దాసరి గారు పోయిన తర్వాత నేను చాలా బాధలో ఉన్నప్పుడు నాకు దాసరి నారాయణరావు గారు ప్రతిరూపంలాగా నాకు వి సముద్రంలో కనిపించిండు. నా ప్రతి పాటను, ప్రతి పదాన్ని ముద్దాడిండు అన్న. మేము కలుసుకున్నప్పుడు అన్న నా పాటలు నేనే ట్యూన్ చేసుకుంటా, సంగీత దర్శకుడు అంటే ట్యూనే కదా చేయవలసింది, నాకు అవకాశం రాలేదన్న సంగీతం అంటే నాకు 3 సినిమాలు సంగీతం ఇచ్చిండు అన్న. ఆ జన్మాంతం మీ పాదాలకు నమస్కారం చేసిన నేను చాలా చిన్నోన్నన్నా, మీ ప్రేమ నాకు మీ దగ్గర అమ్మ ప్రేమ దొరుకుద్దన్న.
ఆ తర్వాత వరంగల్ Srinivas అనేవాడు ఎవరికి చేయి చాపి ఈ చివరి ప్రయాణం వరకు కూడా 1 ఎంపీకి చేయి చాచలేదు ఈ కార్యక్రమానికి. నా జాతి దైవం జాజుల శ్రీనన్న అనంతపురంలో కానీ, విజయనగరంలో కానీ, విజయవాడలో కానీ, మంచిర్యాలలో కానీ, ఆదిలాబాద్లో కానీ, నిజామాబాద్లో కానీ, ఖమ్మంలో కానీ, అన్ని జిల్లాలలో నాతో పాటుగా మొత్తం ఆరుగురికి అకామిడేషన్ కల్పించి, నిజంగా మీరు లేకపోతే నేను ఈ కార్యక్రమం చేయకపోతున్నాను. ఇలాగే నన్ను మీ సొంత తమ్ముళ్ళలాగా స్వీకరిస్తారని నేను ఆశిస్తున్నా. మీరు నా అదృష్టం అన్నా. అలాగే వేణన్నకు నాకు ప్రతిసారి మంచిగా కూర్చుండి ఫస్ట్ గేర్లో ఉన్న బండి టాప్ గేర్ వేసి బండి మూవ్ చేయకుండా అక్కడే ఉండి ఎక్సలేటర్ ఇస్తే ఎంత రేస్ అయిద్దో అంత రేస్ అయ్యే వాళ్ళం మేమిద్దరం. ఆ పాట గురించి ఎప్పుడు పాడినా కూడా నువ్వు చేస్తావా నేను చేయనా, నువ్వు చేస్తావా నేను చేయనా అనేది. దాని వెనక నిజంగా శివ కానీ, బుచ్చన్న కానీ, ప్రవీణ్ కానీ, మా మహేష్ కానీ వీళ్ళు లేకపోతే ఈ ప్రయాణం సాగపోవు. మా మహేష్ గారు కూడా నా లెక్కనే చిన్న మనస్తత్వం. నేను మీ అందరి సమక్షంలో వారికి ప్రత్యేకమైన సన్మానం ఏర్పాటు చేసిన. నన్ను వేదిక మీద పిలవలే అని చెప్పాడు, పోయిండు. వాడు నిజంగా వేదిక మీద కూర్చుంటే వాడు మాట్లాడకపో, ఏ వేదిక మీద కూర్చుంటే పెద్ద కూడా వాడు మాట్లాడడు. ఒక్కసారి వానికి మైక్ ఇచ్చినందుకు కరీంనగర్లో మాట్లాడమంటే వాడు మైక్ తీసుకొని వాడు మాట్లాడిన మాట, మా సీనన్న అమ్మ కడుపులో ఉండగానే అన్ని నేర్చుకున్నాడు అని చెప్పాడు. అంతే, ఎంతకంటే ఏం మాట్లాడన్నాడు. అరే వీడికి ఇంత, వీడు ఎక్కువ మాట్లాడని చెప్పి వానికి మీ అందరి సమక్షంలో వాడు సన్మానం చేయాలి. నిజంగా వాడు నా బ్యాక్ బోన్ అన్న. నిజంగా కూడా వాడు నా మీద అలిగిపోతావురా, నువ్వు లేకపోతే నాకు ఈ వేదిక లేదు, ఈ కార్యక్రమం లేదు, ఇది ఏది లేదురా, నువ్వే కదరా ఈ కార్ఖాన పెట్టు వెలుగుతీ అని చెప్పి చాలా పట్టుకురా. వేణన్న నిజంగా నాకు మీరు ప్రామిస్ చేసారు, ఆ మాట మీద ఉంటారు. మీరు ఉండకపోతే నేను కూడా మహేష్ గారి లెక్కనే అలిగిపోతా.
ఉండండి. ఖచ్చితంగా వేణన్న స్టూడియో మనకు దయచేసి పెద్దోళ్ళంతా నా తమ్ముణ్ణి నిండు మనసుతో ఆశీర్వదించాలి. అలాగే రవి జంగ్ గారు, రవి జంగ్, జంగ్ జంగ్ అంటే యుద్ధం. జమాయించి జంగు కురుకుడే లగాంచి లడాయి చేసుడే, జమిడీక జంబన్నలో పేదల జంగు సాగుతున్నదో. తెలంగాణలో ప్రతి పాటలో మీ పేరు లేకుండా పాటే ఉండదండి. ఆ రకంగా మీ పేరు రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితమైన పేరు మీది. सभी लोगों को आपका नाम ध्यान में रहता। जंग बोले तो लड़ाई, युद्धम। वैसा ఈ కార్యక్రమానికి, ये कार्यक्रम को आप आया, आपको बहुत धन्यवाद। లేట్ అయితే నేను అన్నా, మీరు ఏం చేయాలి, నీకు బోకం చాలా పట్టుకరానా అన్నా, నువ్వు నా గెస్ట్ ఆరా నిన్ను. ప్రతిసారి మాకు ఇట్లాంటి చిన్న చిన్నగా అయితే వీడు అలుగుతాడు నా మీద, నిజంగా నా మీద అలగవలసిందే, నేను వాడిని బతిలాడవలసిందే. Thank you తమ్ముడా, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇప్పుడు నువ్వు పోయిన మళ్ళీ వచ్చినందుకు.
ఆత్మీయ సన్మానం తమ్ముడు గూడూరు మహేష్కు వరంగల్ సీనన్న స్వహస్తాల మీదుగా సన్మానించడం జరుగుతుంది. నిజంగా తమ్ముడు అన్నకున్న అనుబంధం మొదటి నుండి సీనన్న వెన్నంటి నిజంగా ఎక్కడి ఎక్కడి బంధాలో కానీ ఒక తల్లి కడుపున పుట్టలేదు కానీ అంతకంటే ఎక్కువ కలిసి ఉన్న మా ఆత్మీయ తమ్మునికి.
వందలేళ్ల పూర్వం మానవుడి జీవన విధానం, అప్పటి సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, యాస, భాష, 16 రోజుల పెళ్లిళ్ళు, సంస్థలు, వడకలగ్గాలు, వ్యవసాయ పద్ధతులు, తిథులు, నక్షత్రాలు, ఆరోగ్య అలవాట్లు, ఇట్లా చెప్తూ పోతే వాల్మీకి రామాయణాన్ని ఏ విధంగా రాసిండో నేను రాసింది మానవుని మాయముంత. మన బొడ్డు తాడు కోసిన కొడవలి ఏ బొందల పడ్డవనే వెతుకులాట, మానవుని కేర్ ఆఫ్ అడ్రస్.